సెప్టెంబర్ 17 ఈ తేదీ తెలంగాణ చరిత్రలో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. కానీ ఈ తేదీకి ఒకే అర్థం లేదు. ఒకరికి ఇది విమోచన దినం, నిజాం పాలన నుండి స్వేచ్ఛ పొందిన రోజు. మరొకరికి ఇది విలీన దినం, హైదరాబాద్ రాజ్యం భారతదేశంలో కలిసిన రోజు. ఇంకొకరికి ఇది విద్రోహ దినం, రైతాంగ పోరాటం అణిచివేయబడిన రోజు. ఎందుకు ఈ తేదీకి మూడు అర్థాలు? దీనికి చరిత్రే సమాధానం చెబుతుంది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. 1947లో భారత స్వాతంత్రం పొందినప్పుడు దేశమంతా ఆనందోత్సాహాల్లో మునిగిపోయింది. కానీ హైదరాబాద్ రాష్ట్రం మాత్రం వేరే రాగం పాడింది. అప్పట్లో హైదరాబాద్ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ప్రపంచంలో అత్యంత ధనవంతుల్లో ఒకడు. ఆయనకు సొంత కరెన్సీ, సొంత స్టాంపులు, సొంత రైలు మార్గం, సొంత ఫ్లాగ్ కూడా ఉన్నాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత్లో కలవమని చెప్పినప్పుడు నిజాం నేను స్వతంత్ర దేశమే అవుతాను అని ప్రకటించాడు. కానీ నిజాం పాలనలో ప్రజల జీవితం ఎలా ఉందంటే దొరల దోపిడీ, అధిక పన్నులు, బానిసత్వం, రజాకారులు అనే సాయుధ బలగం ప్రజలపై దమనకాండ, హిందూ ముస్లిం వర్గ వివక్ష రెచ్చగొట్టి పాలన కొనసాగించడం. ఇది అప్పటి పరిస్థితి. ఇక తెలంగాణలో రైతులు ఈ అణిచివేతను తట్టుకోలేక రైతాంగ పోరాటం మొదలుపెట్టారు. ఈ పోరాటానికి నాయకత్వం కమ్యూనిస్టు పార్టీ తీసుకుంది. రైతులు దొరల భూములు స్వాధీనం చేసుకోవడం, రజాకారులను ఎదిరించడం మొదలుపెట్టారు. భూస్వాముల నుంచి స్వాధీనం చేసుకున్న భూములను పేదలకు పంచిపెట్టడం మొదలైంది. గ్రామాలు చిన్న చిన్న రిపబ్లిక్లా మారిపోయాయి. కానీ ఈ పోరాటం నిజాం సైన్యానికి, రజాకారులకు పెద్ద తలనొప్పిగా మారింది. రజాకారులు అప్పట్లో ఒకవైపు రైతాంగాన్ని అణిచివేస్తూ మరోవైపు సాధారణ ప్రజలపై దౌర్జన్యం చేస్తున్నారు. మహిళలపై దాడులు, గ్రామాలను కాల్చివేత, స్వాతంత్రం కోసం లేచిన వారిని కరుణ లేకుండా హత్యలు చేశారు. రజాకారుల ఉన్మాదం పెరిగిపోవడంతో తెలంగాణలో భయానక వాతావరణం నెలకొంది. భారత ప్రభుత్వం ఇక ఆగలేకపోయింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో 1948 సెప్టెంబర్ 13న పోలీస్ యాక్షన్ ప్రారంభమైంది. ఈ ఆపరేషన్కి ఆపరేషన్ పోలో అనే కోడ్ నేమ్ పెట్టారు. కేవలం 5 రోజుల్లోనే నిజాం సైన్యం ఓడిపోయింది. 1948 సెప్టెంబర్ 17న నిజాం లొంగిపోయాడు. ఆ రోజు నుంచి హైదరాబాద్ రాష్ట్రం భారతదేశంలో కలిసిపోయింది. అందుకే చాలా మందికి ఈ రోజు విమోచన దినం. ఎందుకంటే దశాబ్దాల దోపిడీ పాలన నుంచి విముక్తి పొందారు. కానీ కొందరు చెబుతున్నది వేరే, ఇది స్వాతంత్ర దినం కాదు, కేవలం ఒక విలీన ప్రక్రియ మాత్రమే అంటారు. నిజాం రాజ్యం అనే ఒక దేశం భారతదేశంలో కలిసిన రోజు అని భావిస్తారు. రాజకీయంగా ఇది విలీనం, విమోచన కాదు అని కొందరు చరిత్రకారులు వాదిస్తారు. ఇంకా మరికొందరికి ఇది విద్రోహ దినం. ఎందుకంటే పోలీస్ యాక్షన్ తర్వాత కూడా రైతాంగ పోరాటం కొనసాగింది. కానీ కొత్తగా వచ్చిన భారత సైన్యం కూడా రైతాంగాన్ని అణచివేసింది. వేలాది మంది రైతులు హతమయ్యారు.
పోరాట నాయకులు జైల్లో పడ్డారు. కానీ కమ్యూనిస్టులు దీన్ని ఇది స్వాతంత్రం కాదు, మరో కొత్త అణిచివేత ప్రారంభం అని అంటారు. రైతాంగ పోరాటాన్ని అణచివేసిన రోజు కాబట్టి ఇది విద్రోహ దినం అని అంటారు. అందుకే ఈరోజు ఇప్పటికీ రాజకీయ వాదనలకు వేదిక అవుతుంది. బీజేపీ సెప్టెంబర్ 17 విమోచన దినం అని పెద్ద ఎత్తున జరుపుకుంటుంది. కాంగ్రెస్ ఇది విలీన దినం అని మృదువుగా చెబుతుంది. వామపక్షాలు ఇది రైతాంగ విద్రోహ దినం అని గుర్తు చేస్తాయి. బీఆర్ఎస్ తెలంగాణ దినోత్సవంగా స్వీకరించి అందరికీ ఆమోదయోగ్యంగా చేయాలని ప్రయత్నిస్తుంది. అందుకే ఒకే తేదీకి మూడు అర్థాలు రావడం ఆశ్చర్యం కాదు. విమోచనమా, విద్రోహమా, విలీనమా అన్నది మన మనసులో ఉన్న దృక్పథంపై ఆధారపడి ఉంటుంది. కానీ చరిత్ర చెబుతున్న నిజం మాత్రం ఒక్కటే. 1948 సెప్టెంబర్ 17 తెలంగాణ చరిత్రలో ఒక తీర్పు రోజు. ఆ రోజు తెలంగాణ భవిష్యత్తు మారిపోయింది. ఒక ప్రశ్న మాత్రం మిగిలే ఉంది. సెప్టెంబర్ 17 విమోచనమా, విద్రోహమా, విలీనమా? మీరే చెప్పండి మీ కామెంట్ల రూపంలో.